హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు పచ్చిమిర్చి గోంగూర కలిపి నిలవ పచ్చడి చేసి చూపిస్తాను. ఎప్పుడైనా కూరలు చేసే ఓపిక లేనప్పుడు కాస్త ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు బయట పెట్టుకుంటే ఒక వారం రోజులు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు ఉంటుంది. సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ గోంగూర పచ్చిమిర్చి నిలవ పచ్చడి కోసం నేను ఇక్కడ ఎనిమిది కట్టల గోంగూరను తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్నవి ఎనిమిది కట్టల గోంగూరను తీసుకుని నీట్గా కడిగిన తర్వాత ఏదైనా క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టేయాలి. గోంగూర తడి లేకుండా చూసుకోండి. మనకు కాస్త నిలవ ఉండాలంటే తడి ఉండకూడదు అనమాట. బాగా ఆరబెట్టిన తర్వాత నేను కొలిచి కూడా చూపిస్తున్నాను, ఇంకాస్త మీకు అర్థమవుతుందని. కొంతమంది ఎన్ని గ్రాములో కూడా చెప్పండి అంటుంటారు, అందుకని నేను ఎన్ని గ్రాములు ఉందో కూడా నేను మెజర్ చేస్తున్నాను. మూడు వందల గ్రాములు, సుమారుగా మూడు వందల గ్రాముల దాకా ఉందండి గోంగూర. కట్టల్లో కావాలంటే మీడియం సైజు ఎనిమిది కట్టలు అనమాట. నేను గిన్నె వెయిట్ని మైనస్ చేసి గోంగూర మూడు వందల గ్రాములు ఉందని చెప్తున్నాను. ఇలా తీసుకున్న గోంగూరని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ పచ్చిమిర్చిని కొలిసి చూపిస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి నేను రెండు వందల గ్రాముల దాకా తీసుకున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, గోంగూర కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది, అంటే కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. అలా అని నేను ఎన్ని పచ్చిమిర్చి తీసుకున్నానో అన్నే కాకుండా మీరు తీసుకునే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కొద్దిగా కారం తక్కువ ఉన్నాయండి, అందుకని ఒక రెండు వందల గ్రాముల దాకా తీసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకునే పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉన్నాయనుకోండి, కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలా చూసుకొని గోంగూర పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు, అంతేగాని నేను ఎన్ని వేసానో అన్నీ వేయమాకండి. జస్ట్ మీకు చూపించడం కోసం ఇన్ని గ్రాములు ఉన్నాయని చెప్పాను. ఇలా తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా నేను ఇక్కడ చూపించినట్లు కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోంగూరని నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి, కాస్త చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మరి ఎక్కువ ఆకులు ఆకులుగా లేకుండా ఉంటుందని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే గోంగూరని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిలన్నింటినీ బాగా వేయించుకోండి. ఏవి మాడకుండా దోరగా వేగాలి, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, మెంతులు ఇలా కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని వీటిలన్నింటినీ తీసి మెత్తటి పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక ముప్పావు కప్పు దాకా ఆయిల్ పోసుకోండి. నిలువు పచ్చడి కాబట్టి కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోండి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి వేయించుకోండి. కొద్దిగా ఈ పచ్చిమిర్చిలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి ఫస్ట్.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక పదిహేను లేదా ఇరవై దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే గోంగూర పచ్చడి కదా బాగుంటుంది. లేదు మీకు అన్ని వెల్లుల్లి వద్దు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇవి రెండు కలిపి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఇంగువ కూడా వేసి వేయించుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి వేయిస్తే గోంగూర పచ్చడి కదా మంచి ఫ్లేవర్తో బాగుంటుందన్నమాట. ఈ ఇంగువ కూడా వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి పచ్చిమిర్చి అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి బాగా వేగింది, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. పసుపు వేసి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించండి. దీంట్లో మళ్ళీ వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. గోంగూరలో ఉన్న తేమతోటే బాగా మగ్గిపోతుంది. ఆయిల్లో బాగా మగ్గిపోతేనే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. అందుకని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించేయాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మూత తీసేసి ఒక మూడు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది మీకు, అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఒకవేళ మీకు బాగా డ్రైగా అనిపిస్తుంది అనుకోండి, అలాంటప్పుడు బాగా కాచిన నీళ్ళని కొద్దిగా పోసుకొని మగ్గించేస్తే గోంగూర మెత్తగా మగ్గిపోతుంది అనమాట. మళ్ళీ వేడి నీళ్ళు పోసాం కదా పచ్చడి ఏమన్నా పాడైపోతుందా అనుకోవద్దండి. వేడి నీళ్ళు పోసాం కాబట్టి అలాగే మగ్గించేసాం కాబట్టి పచ్చడి ఏం పాడవదు. ఇలా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. బాగా మగ్గిపోయింది చూడండి గోంగూర. సుమారుగా నాకు ఒక పదిహేను నిమిషాలు టైం పట్టింది ఈ విధంగా రావడానికి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా మెంతులు వేయించుకొని ఆ పొడిని ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మరి ఎక్కువ వేస్తే కాస్త చేదనిపిస్తుందని ఒక టీ స్పూన్ పొడి మాత్రమే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ పొడి వేసి కలుపుకున్న తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం అలా మగ్గించండి, సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసేస్తే మీకు పచ్చడి ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడిని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, బయట పెట్టుకుంటే ఒక వారం వరకు నిలువ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల పాటు నిలువ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కూరలు చేసే ఓపిక లేనప్పుడు ఈ పచ్చడి కాస్త వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.